ఇవాళ పోలీసులు ఈరోజు నీకు రక్షణగా వస్తే మీరు వాంటెడ్గా జనాన్ని రెచ్చగొట్టి అక్కడ రాళ్ళు కర్రలు విసిరిచ్చి అక్కడ ఒక భయాందోళన వాతావరణం సృష్టించాలని మీరు చేసింది వాస్తవం కాదా? ఇవాళ అక్కడ జరిగినటువంటి సంఘటన, గతంలో కూడా చాలా సంఘటనలు అన్నీ జరిగినాయి. మీ వల్ల ఏ ఒక్కరు నన్ను వచ్చి మీరు పలకరించారా? సాక్షాత్తు పులివెందులో ఒక ఆడబిడ్డ మీద మానభంగం చేసి హత్య చేస్తే కనీసం మీరు ఇలా కుటుంబాన్ని పలకరించారా? ఇవాళ ఇక్కడ వ్యక్తిగత కారణాలతో జరిగినటువంటి సంఘటన తీసుకెళ్ళి దానికి రాజకీయంగా వాడుకుంటూ కులాలపై అంటగట్టాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారంటే ఒకసారి ప్రజలు కూడా ఆలోచించాల్సినటువంటి విషయం. ముఖ్యంగా వ్యవస్థల్ని దిగజార్చడానికి, పోలీస్ వ్యవస్థల్ని నిర్వీర్యం చేయడానికి గతంలో మీరు చేశారు. ఇవాళ అదే పోలీసులు మీకు రక్షణగా వస్తే మీరు గుడ్లోడు తీస్తామని చెప్పి వాళ్ళని అవమానపరిచే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. ఇది చాలా దుర్మార్గం. నిజంగా వ్యవస్థల్ని ఏ రకంగా వాళ్ళు గతంలో ఇచ్చేశారో మళ్ళీ దాన్ని ఇచ్చేయడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. అతను మాట్లాడే భాషని పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. ఇవాళ మీరు ఎన్ని కుట్రలు చేసినా, ఎందుకంటే అభివృద్ధి చెందుతున్నటువంటి రాష్ట్రంలో వచ్చిన 2 నెలల్లోనే ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీలో ఇక్కడ శాంతి భద్రతలు లేవు అని చెప్పి ఒక భయాందోళన సృష్టించడానికి, అంటే ఇన్వెస్ట్మెంట్స్ రాకుండా చేయడానికి, ఈ రాష్ట్రంలో సరిగ్గా లేదు అనే ఒక వాతావరణాన్ని సృష్టించడానికి ప్రయత్నం చేశారు.